కర్నూలు ప్రజలంతా సిద్ధంగా నిలబడినారు. చాలా సంతోషంగా ఉంది. కర్నూలు నియోజకవర్గం నుంచి నలుమూలల నుంచి ఇక్కడ ప్రజలందరూ కూడా మన ఇంతియాజ్ అన్న గారిని మరి ఎమ్మెల్యేగా ఖచ్చితంగా చేసుకుంటామని చెప్పని అందరు ఇక్కడికి వచ్చి చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. నిన్న ఎప్పుడైతే కర్నూలులో మన కర్నూలులో జగనన్న కాలు అడుగు పెట్టినాడో అప్పుడే మన విజయం ఖరారైపోయింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అయితేనేమి, పంతొమ్మిదిలో అయితేనేమి జగనన్న ఇట్లా కాలు అడుగు పెట్టినాడు కర్నూలు, మనం విజయ డంకా మోగించినాము. మళ్ళీ మూడోసారి ఖచ్చితంగా ముచ్చటగా మూడోసారి కర్నూలు కొండారెడ్డి బుర్జుపై మన YSRCP జెండా ఎగరడం ఖరారైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు పదమూడవ తేదీ జరిగే ఎలక్షన్స్ లో మన ఇంతియాజ్ అన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించుకుందామని చెప్పని మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. మహిళలకందరికీ ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అమ్మ జగనన్న మనకందరికీ ఎన్ని పథకాలు ఇస్తా ఉన్నాడు, మహిళలందరినీ కూడా వాళ్ళను సాధికారత దిశగా నడిపిస్తూ ప్రతి ఒక్కరికి ఎక్కడికి ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లలోనే వాళ్ళ ఖాతాల్లోనే జమ అయ్యేలాగా ప్రతి పథకాన్ని కూడా రూపొందించినారు. అటువంటి జగనన్నను మళ్ళీ మనం ఖచ్చితంగా సీఎంగా చేసుకోవాల్సిన అవసరం ముఖ్యంగా ప్రతి ఒక్క మహిళకు ఉందని చెప్పని నేను కోరుకుంటా ఉన్నాను. మరి అవ్వాతాతలకైతేనేమి పెన్షన్ల రూపంలో వాళ్లకు ఇంటికి రావాల్సిన పెన్షన్లను వాలంటీర్లను కోర్టు ద్వారా ఆపించి ఇంట్లోకి రాకుండా చేసి రెండు నెలలుగా చాలా ఇబ్బంది పెట్టినాడు చంద్రబాబు నాయుడు. అందరం గమనించినాం కదా, ఎంతమంది అవ్వాతాతలు పెన్షన్లు తీసుకోలేక వాళ్లకు రోజు ఖర్చులకు ఇబ్బంది అయి చాలా బాధపడినారు. ఇదే చంద్రబాబు నాయుడు మళ్ళీ వస్తే చెప్పినాడు కదా, ముందు వాలంటీర్లను తీసేస్తానని చెప్పినాడు. ఇదేదో రివర్స్ అయ్యేలాగుందని చెప్పని ఆలోచించి లేదు లేదు వాలంటీర్లకు నేను పదివేలు జీతం ఇస్తా అన్నాడు. ఇట్లా మాట మార్చే ఊసరవెల్లి ప్రభుత్వాలు మనకొద్దు, ఊసరవెల్లి చంద్రబాబు మనకొద్దు అని చెప్తున్నాను. ఖచ్చితంగా మనం మళ్ళా మన జగనన్నను మన కోసం, మన ఇంటి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన అవ్వాతాతల కోసం ఖచ్చితంగా మనం మళ్ళా మన జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం మనకైతే చాలా ఉంది. ఇది అందరూ గమనించాలని ప్రార్థిస్తా ఉన్నాను. మరి ప్రతిసారి జగనన్న చెప్తా ఉంటాడు, మంచి చేసే ఫ్యాన్ ఎక్కడ ఉండాలా? ఇంట్లో ఉండాలా. తుప్పు పట్టిన సైకిల్ ఏడుండాలా? బయట ఉండాలా. తాగి పడేసిన టీ గ్లాసు సింక్ లో ఉండాలా. ఇట్లాంటి కూటమి ప్రభుత్వాలు, కూటమితో అందరితో దుష్టులతో కలిసి వచ్చే నాయకులు మనకు వద్దు. సింహంలా సింగిల్ గా వచ్చే జగనన్నే మనకు మొద్దు.
సో కర్నూలు ప్రజలందరూ సంసిద్ధంగా ఉన్నారు కదా? సిద్ధమా? జగనన్నను మళ్ళా సీఎం గా చేసుకోవడానికి మనమంతా సిద్ధమా? ఇంతియాజ్ అన్నను ఎమ్మెల్యేగా చేసుకోవడానికి సిద్ధమా? ఎంపీగా కూడా మనము ఈరోజు చాలా మంది కొన్ని చోట్ల డౌట్ గా అంటే రెండో నెంబర్ ఒత్తాలనా మూడో నెంబర్ ఒత్తాలనా అని చెప్పని చూస్తా ఉన్నారు. నెంబర్లు చూడకండి, ఫ్యాన్ చూడండి. బ్యాలెట్ బాక్స్ మీద ఫ్యాన్ ఎక్కడుంటే ఫ్యాన్ కే మనమందరము ఓటు వేయాల్సిన అవసరం ఉంది. నెంబర్లను చూడకండి, ఫ్యాన్ గుర్తును చూడండి. ఫ్యాన్ గుర్తు ఎక్కడ ఉంటే అక్కడ అందరము ఓటు వేసి మనము ఎమ్మెల్యేలను ఎంపీలను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మందిని ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలను ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పని మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. మరి అందరం ఇక్కడ మంచిగా కలిసినందుకు, మంచి ఇది సభ ఏర్పాటు చేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.